Hi hello welcome to Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRSParty అధ్యక్షుడు KCR ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఫ్లోర్ లీడర్లకు సంబంధించిన ఎంపికను ఆయన నిన్న చేసినట్టుగా కూడా మనకైతే తెలుసు. బీఆర్ఎస్ ఫ్లోరు లీడర్ల నియామకం నిన్న KCR చేపట్టడం జరిగింది. ముఖ్యంగా harish rao, సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, అలాగే ఎల్ రమణను ఆయన నియమించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అసెంబ్లీలో ప్రతిపక్ష ఉపనేతగా harish rao, సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్ను అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్లుగా ఆయన నియమించినట్టుగా తెలుస్తుంది. ఇక అలాగే శాసన మండలిలో ఎల్ రమణను, అలాగే పోచంపల్లి శ్రీనివాసరెడ్డిని నియమించినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ఎట్టకేలకు బీఆర్ఎస్ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్లను ప్రకటించింది. రెండేళ్ల తర్వాత శాసనసభ, శాసన మండలి ఉపనేతలను ప్రకటిస్తూ మాజీ సీఎం అధినేత బీఆర్ఎస్ అధినేత KCR మంగళవారం ఒక ప్రకటన జారీ చేశారు. శాసనసభలో బీఆర్ఎస్ శాసనసభ పక్ష ఉపనేతలుగా తన్నీరు harish rao, అలాగే పటోల సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస యాదవ్లు నియమించారు. అలాగే శాసన మండలిలో డిప్యూటీ ఫ్లోర్ ఫ్లోర్ లీడర్లుగా ఎల్ రమణ, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి నియమించారు. వారితో పాటు మండలిలో పార్టీ విప్పుగా దేశపతి శ్రీనివాస్ని కూడా ఆయన నియమించి నిన్న ఉత్తర్వులు కూడా జారీ చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక రేపటి నుంచి రెండవ తారీఖు నుంచి జరగబోయే ఈ అసెంబ్లీ సెషన్లో వీరు ఫ్లోర్ లీడర్లుగా కొనసాగే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ఈరోజు Dynamic News. Dynamic News చూస్తున్న మిత్రులందరూ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.